అంటే ఆగస్టు.
ఆగస్టులో నాటుకుంటే విజయదశమి దీపావళికి వస్తుంది.
అచ్చా, ఈ
డెబ్బై నుంచి ఎనభై పూల దాకా కేజీ అవుతుంది సార్.
డెబ్బై నుంచి ఎనభై పూలకి ఒక కేజీ అవుతుంది.
కేజీ అవుతుంది సార్.
రెగ్యులర్గా మొక్కలు రెడీ అయితేనే ఉంటాయి మీ దగ్గర, ఎక్కువ regular three sixty five days.
రెడీ అయితేనే ఎప్పుడూ ఉంటాయి regular. అవును సార్.
మూడు మంది కూడా ఏమి ఇస్తారు, ఏం వెరైటీస్ ఇస్తారు?
సార్ ఇప్పుడు అయితే సెంట్ ఎల్లో ఉంది మన దగ్గర, scent white, bullet, bullet white, paper yellow, ఇలాంటి సంవత్సరం పొడవునా చామంతి కూడా మన దగ్గర ఉంటుంది.
Okay, bullet. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి పంతనపల్లి గ్రామము, వీకోట మండల కేంద్రము, చిత్తూరు జిల్లాలో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి నా చేతిలో కనిపిస్తున్న మొక్కలు వచ్చేసి బంతి నార అని చెప్పుకోవచ్చు. మనం వచ్చేసి రాఘవేంద్ర నర్సరీలో ఉన్నాము. ఈ నర్సరీ యొక్క ప్రత్యేకత ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు సైతం వీళ్ళు బంతి మొక్కల్ని పంపించడం జరుగుతుంది. రైతులు ఎవరైనా సరే బంతి సాగు చేయాలనుకుంటే ఈ బంతి మొక్కలు మంచి వెరైటీస్, మంచి హైబ్రిడ్ వెరైటీస్ గల ఉన్నటువంటి ఆ బంతి నారు ఎక్కడ దొరుకుతుందో చాలామంది తెలియక నార్మల్ వెరైటీస్ని సాగు చేసి చాలామంది రైతులకి సరైన దిగుబడులు రావట్లేదు. కానీ వీళ్ళు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికైనా బంతి సాగు చేయాలని రైతు సోదరులకి నాణ్యమైన మొక్కలు అతి తక్కువ ధరకే ఇస్తున్నామని చెప్తున్నారు. ఏ నర్సరీ కూడా ఇయ్యనటువంటి రేటుకి మేము ఇస్తున్నామని చెప్తున్నారు. బంతితో పాటు చామంతి మొక్కలను కూడా మేము ఇస్తామని చెప్తున్నారు. మరి రాఘవేంద్ర నర్సరీకి సంబంధించిన నిర్వాహకులు రాఘవేంద్ర గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ బంతి మొక్కల యొక్క ధర ఎంత, ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకోవాలి, బయట రైతులు సాగు చేసే బంతి నారుతో పోల్చుకుంటే వీళ్ళు ఇచ్చేటువంటి నారు యొక్క ప్రత్యేకత ఏంది, ఎంత దిగుబడి వస్తుంది ఒక ఎకరాకి, వీళ్ళు నారు ఏ విధంగా పంపిస్తారు, ఎక్కడికైనా పంపిస్తారా, ఎన్ని రోజులలో పంపిస్తారు, ఎలాంటి డెలివరీ రూపంలో పంపిస్తారంటే పూర్తి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాఘవేంద్ర గారు.
నమస్తే సార్.
సార్, బంతి మొక్కల నర్సరీ పెట్టారు, ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తారు సార్?
అవును, పది సంవత్సరాల నుంచి సార్.
ఇట్లా పది సంవత్సరాల నుంచి ఉంది మీ నర్సరీ.
అవును సార్.
ఎంత ప్లేస్లో ఉంది సార్ మీది కెపాసిటీ ఎంత?
సార్ ఇది పదకొండు లక్షలు పడుతుంది మొక్కలు పడతాయి.
ఇందులో పదకొండు లక్షల మొక్క పడుతుంది.
అవును సార్.
పది సంవత్సరాల నుంచి ఇస్తారు.
అవును సార్.
ఎక్కడెక్కడ ఇస్తారు సార్ మీరు ఇప్పటివరకు?
సార్ మేము హైదరాబాద్, తెలంగాణ, విజయవాడ, ఆంధ్ర, రాజమండ్రి అన్ని చోట్లకి పంపిస్తాం సార్.
సంవత్సరాల నుంచి రైతులు మీ దగ్గర తీసుకున్న రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఎట్లా ఉన్నాయి? మీ నారు తీసుకుని వేసిన
అందరివి బాగున్నాయి సార్,
మంచి దిగుబడులు వస్తున్నాయా రైతులకి?
మంచి దిగుబడి వస్తుంది.
మంచిగా ఉంది.
అవును సార్.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర పది లక్షల కెపాసిటీ గల నర్సరీ అని చెప్తారు కదా, అసలు ఏంది మీ నారు ప్రత్యేకత ఏంది?
అవును సార్.
బయట రైతులు మా దగ్గర నార్మల్ నర్సరీలో వచ్చే నారు కన్నా మీరు ఇచ్చే నారు స్పెషాలిటీ ఏంది అసలు?
ఇప్పుడు ఇది కొన్ని కొందరు లూజ్ గింజలు, క్వాలిటీ లేని విత్తనాలు వేస్తారు. మనమైతే కంపెనీ సీడే వేస్తాము. ఒక్క లంబర్ ఎల్లో అనేసి అది వేస్తాము. ఈస్ట్ వెస్ట్ ఇండియస్ కంపెనీది వేస్తాము. అష్టగంధ ప్లస్, సిరి, బిగ్ బాల్ ఇలాంటి వెరైటీలు వేస్తాము. క్వాలిటీ మంచి క్వాలిటీనే ఇస్తాం సార్ మేము.
అచ్చా, మొత్తం హై క్వాలిటీ మంచి మంచి ఆ కంపెనీకి సంబంధించిన ఆ సీడ్ తీసుకొచ్చి మీరు వేస్తారు.
అవును సార్, హై క్వాలిటీనే ఇస్తాం సార్.
నార్మల్గా వేరే వాళ్ళైతే లూజ్ విత్తనాలు ఇస్తారంట.
లూజ్ విత్తనాలు లోకల్ కంపెనీలు తీసుకుని వేస్తారు, మనం మంచి కంపెనీ సీడే వేస్తాము.
ఓకే, ఇప్పుడు మీరు రైతు స్థాయిలో పది సంవత్సరాల నుంచి ఇస్తామని చెప్తారు కదా, ప్రజెంట్ ఇప్పుడు మీరు ఒక మొక్క ఎంతకి ఇస్తారు రైతు స్థాయిలో?
అవును సార్. సార్ ఇప్పుడు లోకల్లో అయితే రెండు రూపాయలు నడుస్తుంది, బయట పార్సల్ రెండున్నర మూడు రూపాయలు కూడా ఇస్తున్నారు.
ఓకే ఓకే,
కానీ ఇప్పుడు సీడ్ కొంచెం రేటు ఒక్క లంబర్ ఎల్లో టాల్ కూడా రేటు తగ్గింది. దాని నుంచి నేను ఒకటి ఎనభై పైసలకి ఇస్తాను సార్.
ఒకటి ఎనభై పైసకి ఇప్పుడు
ఒకటి ఎనభై పైసలకి ఫ్రీ డెలివరీ హైదరాబాదు, విజయవాడ ఎక్కడైనా సరే ఒకటి ఎనభై పైసలకి ఇస్తాం సార్.
ఫ్రీ డెలివరీ రూపంలో. హైదరాబాద్ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా సరే ఒకటి ఎనభై పైసలకి ఒక మొక్క plus free delivery.
తెలుగు రాష్ట్రాల్లో, కర్ణాటక, అవును సార్, ఎక్కడికైనా ఒకటి ఎనభై పైసలతో ఇస్తాం. ఫ్రీ డెలివరీ, ఒక మొక్క Free delivery sir.
Plus మీరు రైతులకు చెప్పేటప్పుడు ఏం ఏం వెరైటీస్లో చెప్పిస్తారా?
సార్ ఇప్పుడు చెప్పిస్తాం సార్, కంపల్సరీ ఇది ఇలాంటిది నాటుకోవాలని చెప్తాం. బాగుండే వెరైటీనే నాటుకోండి అని చెప్తాం. లేదంటే వాళ్ళ ఖర్చులు ఎక్కువ పెట్టుకొని లాస్ అయ్యేదానికంటే మనం చెప్తే వింటారు కదా, పది పైసలు ఎక్కువ అయిపోయి క్వాలిటీ మొక్క ఇవ్వాలని ప్రయత్నంతో చేస్తున్నాం సార్.
అవును. ఓకే, మీ దగ్గర ఎన్ని రకాల వెరైటీ అంటే ఎల్లో ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది కదా, రెండు ఎల్లో ఆరెంజ్ రెండు ఉంటుంది.
ఎల్లో ఆరెంజ్ రెండు ఉంటాయి సార్, రెండు ఉంటాయి
ఏది బాగా ఎక్కువ డిమాండ్ ఉంటుంది రెండిట్లా మీకు?
సార్. విజయవాడ, తె తెలంగాణ, హైదరాబాద్ అంతా రెండు సగం సగం వేస్తారు సార్. ఎల్లోను ఆరెంజ్ రెండు వేస్తారు. కొన్ని కొన్ని చోట్లలో ఒక్కొరు ఒక్కో మరి
మార్కెట్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది రైతు పండిస్తే ఎక్కువ దేనికి ఎక్కువ ఉంటుంది? ఎల్లోకి బాగుంటుందా, ఆరెంజ్కి ఎక్కువ ఉంటుందా డిమాండ్?
రెండు ఒకే మాదిరిగా ఉన్నాయి సార్, రెండు ఒకే మాదిరిగా ఉన్నాయి.
రెండు ఒకే మాదిరిగా ఉన్నాయి. ఏదైనా ఒకటే రకం, ఏదైనా ఒకటే దిగుబడి వస్తుంది, ఒకటే కంపెనీకి సంబంధించిన విత్తనాలే వేస్తారు.
ఏదైనా ఒకటే దిగుబడి. అవును సార్.
మీరు ఎట్లా తయారు చేస్తారు సార్ మొక్కలు? ఏ విధంగా తయారు చేస్తారు? ఎన్ని రోజుల మొక్కలు ఇస్తారు రైతులకి రూపాయి ఎనభై పైసకి?
ఇది సీడ్ తెచ్చిన తర్వాత వేసిన తర్వాత మూడు రోజులకు మొలకొస్తుంది మొలకొస్తుంది తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో మొక్క ఇస్తే బాగా దిగుబడి ఎక్కువగా వస్తుంది సార్.
మూడు రోజులకు మొలక వస్తుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు.
రోజులు మొక్క ఇవ్వాలి.
ఎక్కువ ఎక్కువ రోజుల మొక్క ఇచ్చినా ఇబ్బందినా రైతులకి?
ఇంకా ముప్పై రోజులు దాటిపోతే దిగుబడి తక్కువ వస్తుంది సార్, తక్కువ వస్తుంది.
దిగుబడి తక్కువ వస్తుంది. ఎందుకన్నట్టు సార్ అది రీజను?
అది బాగా మొక్క ఇప్పుడు ఇదైతే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపల మొక్క ఇది. ఇంకా ఎక్కువ రోజులు అయిందంటే మొక్క వయసు పెరుగుతుంది, క్వాలిటీ తగ్గుతుంది సార్.
ఓకే, క్వాలిటీ తగ్గిపోతుంది అంటే వేరు వ్యవస్థ కింద ఎక్కువ అయిపోయి మళ్ళీ రైతు స్థాయిలో పెడితే సెట్ కాదు, అది చచ్చిపోయే అవకాశం ఉంటుంది.
అవును, సెట్ కాదు సార్, చచ్చిపోతుంది. అవును, చచ్చిపోదు, మొక్క డెవలప్ కాదు, డెవలప్ డెవలప్ తక్కువ వస్తుంది.
ప్లస్ దిగుబడి కూడా డెవలప్ ఎక్కువ ఉండదు అన్నట్టు. కరెక్ట్. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మొక్కనే తీసుకోవాలి.
ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మొక్క అయితే బాగా దిగుబడి వస్తుంది.
ఎన్ని ఇంచులు ఉంటుంది ఇరవై నుంచి ఇరవై ఐదు మొక్క? మీరు ఇచ్చే
ఇరవై ఇది ఐదు ఇంచులు ఉంది సార్, ఐదు ఆరు ఇంచు.
ఐదు ఇంచుల మొక్క, ఐదు ఇంచుల ఆరు ఇంచుల మొక్క ఉందంటే ఇరవై ఇరవై ఐదు రోజుల మొక్క.
అవును, అర్ధ అడుగు ముక్కాల అడుగు ఉంటే నెల రోజుల పైన మొక్క, రైతులు ఇబ్బంది.
మొక్క హైట్ అది వేసుకుంటే రైతులు ఇబ్బంది. అచ్చా, మీరు అట్లాంటి మొక్కలు ఇయ్యరు.
అలాంటి మొక్కలు ఏమో అర్ధ అడుగు మొక్క ఇస్తే మంచి దిగుబడి వస్తుంది.
మంచి రైతుకు లాభమైన మొక్కనే మంచి దిగుబడి వస్తుంది.
అవును సార్, అవును సార్.
మీరు పది సంవత్సరాలకెళ్ళి ఇస్తారు అని చెప్తారు కదా, ఎంత రైతులు ఒక ఎకరాకి మీరు ఇచ్చే నారు ఇస్తే ఎంత ఎంత దిగుబడి వస్తుంది బంతి?
బంతి ఒక్కో రైతు చేసేదాన్ని బట్టి ఉంటుంది. కొన్ని చోట్ల మల్సింగ్ పేపర్ వేసి చేస్తారు, బాగా చేస్తారు. ఎకరాకు వచ్చి పది టన్నుల దాకా వస్తుంది సార్.
ఎకరాకి పది టన్నులు మల్చింగ్ వేసి చేస్తే, నార్మల్గా చేస్తే
పది టన్నులు మల్సింగ్ వేసి చేస్తే ఒక ఐదు ఆరు టన్నులు వస్తుంది.
ఒకవేళ అసలు నార్మల్ అసలు యావరేజ్గా చేస్తే ఎంత దిగుబడి వస్తుంది?
ఐదు టన్నులకి ఏం తగ్గదు సార్, తగ్గదు.
ఐదు తగ్గులకు తన్నదు, ఒక ఎకరాకి ఐదు టన్నులు తగ్గదు.
అవును సార్, వస్తుంది.
మార్కెట్లో కింటాకు రేట్ ఎంత ఉంది బంతికి?
ఇప్పుడైతే కుంటాలు వచ్చి ఐదు వేలు ఉంది సార్.
ఐదు వేలు ఉంది బంతికి ప్రజెంట్.
అవును సార్.
ఎల్లో అయినా సరే ఆరెంజ్ అయినా సరే
కేజీ యాభై రూపాయలు ఉంది ఇప్పుడైతే.
కేజీ యాభై రూపాయలు, అంటే కింటా ఐదు వేలు అన్నట్టు.
అవును సార్, ఐదు వేలు ఇప్పుడైతే యాభై రూపాయలు ఉంది వీకోట మార్కెట్.
యాభై రూపాయలు అయితే ఖచ్చితంగా ఉంది.
బయట అరవై డెబ్బై ఎనభై కూడా ఉండొచ్చు. ఇప్పుడైతే వీకోట మార్కెట్ అయితే ప్రజెంట్ యాభై రూపాయలు ఉంది కిలో.
ఓకే, మీరు మొక్క ఇరవై ఐదు రోజులు మొక్క అంటారు కదా, మొలక మూడు రోజులకు వస్తారు.
అవును సార్.
ఎట్లా మీరు పోట్రే ఇట్లనే ట్రేస్లలో పెంచుతారా మొక్కలు?
ట్రైల్స్ ట్రేస్లోనే పెంచుతాం.
లేబర్ ఉంటారా మీ దగ్గర?
ఉంటుంది సార్.
ఎంతమంది ఉంటారు మీ దగ్గర రెగ్యులర్గా?
ఐదుగురు మనిషి ఉన్నారు సార్.
ఐదు మనుషులు ఉన్నారు.
ఐదు మనిషి
రెగ్యులర్గా మొక్కలు రెడీ అయితేనే ఉంటాయి మీ దగ్గర ఎక్కువ regular three sixty five days, మూడు వందల అరవై రోజులు ఎప్పుడు కావాలన్నా దొరుకుతాయి మీ దగ్గర.
రెడీ అయితేనే ఎప్పుడూ ఉంటాయి regular. అవును సార్. అవును, ఎప్పుడు కావాలన్నా దొరుకుతుంది.
అంటే ఒక సీజన్ అనే కాకుండా ప్రతి ప్రతిరోజు మీ దగ్గర మొక్క ఎప్పుడంటే అప్పుడు కొనుక్కోవచ్చు.
ప్ర ప్రతిరోజు ఉంటుంది సార్ మొక్క, కొనుక్కోవచ్చు. ఎప్పుడు కావాలన్నా మన దగ్గర స్టాక్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు రైతులు కావాలన్నారు అనుకోండి, మినిమం ఎన్ని ఎన్ని ఆర్డర్స్ ఎంత ఎంత పెడితే మీరు పంపిస్తారు మినిమం? ఇంది
మూడు వేలు ఐదు వేలు ఐదు వేలు ఉంటే బాగుంటుంది. డెలివరీకి మాకు కూడా బాగుంటుంది. దాని తక్కువ అయితే కొంచెం ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది అనేసి సార్, అంతే, ఇంకేం లేదు.
అచ్చా అచ్చా, మినిమం రెండు వేలు మూడు వేలు ఉంటేనేమో మీకు పంపిణీగా బాగుంటుంది, తక్కువ ఇస్తే ఇబ్బంది, మీకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది.
బాగుంటుంది. తక్కువ ఇస్తే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది. అవును సార్.
మినిమం ఈ ఈ మీరు ఇచ్చే నారు ఎకరాకి ఎన్ని ఎంత ఎన్ని పెట్టుకోవాలి?
ఎనిమిది వేల నుంచి పదివేల మొక్క నాటుతారు సార్.
ఎనిమిది వేల నుంచి పదివేలు మొక్క.
పదివేలు మొక్క
ఎంతెంత దూరం పెట్టుకోవాలి ఎనిమిది వేలు పదివేలు అంటే?
ఒకటిన్నరకి మూడు అడుగులు సార్. మూడు మూడు మూడున్నర నాలుగు అడుగులు కూడా పెడతారు ఒక్కోరు.
ఏది మొక్కకు మొక్కకి
మూడు మొక్కకి మొక్కక వెడల్పు వచ్చి మూడున్నర అడుగు, ఇది దగ్గర మొక్కకి మొక్కకి ఒకటిన్నర అడుగు, ఒకటిన్నర అడుగు, మూడున్నర మూడున్నర అడుగు,
మొక్కకి మొక్కకు ఒకటిన్నర అడుగు, సాలుకు సాలుకేమో మూడు అడుగులు, ఒక దీ మొక్కకు మొక్కకు వచ్చేసి ఒకటిన్నర అడుగు.
ఒకటిన్నర అడుగు సార్.
ఈ విధంగా పెట్టుకున్నట్టయితే
ఎనిమిది ఎనిమిది వేల నుంచి పదివేల మొక్క పడుతుంది.
పదివేల మొక్క పడుతుంది అన్నట్టు.
అవును సార్.
కాబట్టి ఎవరైనా తీసుకునే వాళ్ళు మినిమం హాఫ్ ఎకర్ అర్ధ ఎకరం పెట్టుకునేటట్టున్నారు ఆ రైతులే మీకు ఫోన్ చేస్తే బాగుంటుంది.
పెట్టుకుంటే అవును సార్. అవును,
ఏదో టైం పాస్కి నాకు వంద పంపు రెండు వందలు పంపు అంటే ఇబ్బంది.
అలా ఇబ్బంది సార్. అవును
ఓకే, ఇప్పుడు మినిమం ఒక అర్ధ ఎకరం అంటే మీరు అన్నట్టుగా నాలుగు వేల నుంచి మూడు వేల మొక్క పెట్టుకుంటే ఫ్రీ డెలివరీ.
అవును sir, free delivery.
Delivery charges ఏం కట్టాల్సి, ఎట్లా పంపిస్తారు మీరు డెలివరీ?
ఏం ఏం కట్టే అవసరం లేదు. మేము కార్గో నుంచి పంపిస్తాం సార్. విజయవాడ కానీ, రాజమండ్రి కానీ, హైదరాబాద్, తెలంగాణ ఎక్కడికైనా సరే కార్గో ఆఫీసులు ఉన్నాయి.
అచ్చా,
ఆఫీస్ ద్వారా నేను వాళ్ళకి పంపిస్తాను.
డైరెక్ట్ రైతు దగ్గరికి వచ్చేస్తారు
డైరెక్ట్ రైతు దగ్గరికే వెళ్ళే వాళ్ళ ఊరికి వెళ్ళినట్లు చేస్తాను, వాళ్ళ ఇంటి దగ్గర.
వాళ్ళ ఇంటికి. ఎన్ని రోజుల్లో డెలివరీ ఇస్తారు మీరు మొక్క ఆర్డర్ పెట్టుకుంటే?
ట్వంటీ ఫోర్ అవర్స్లో సార్.
ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖచ్చితంగా.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా.
ఎందుకంటే కొంతమంది రైతులకి మీరు
ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కువ, ఇంకా ట్వంటీ అవర్స్ లోపలనే వెళ్ళిపోతుంది.
వచ్చేస్తుంది ఖచ్చితంగా.
అవును సార్, ఖచ్చితంగా.
మీ దగ్గర నుంచి పంపించే తర్వాత మొక్క రైతు పొలంలో పెట్టుకోవడానికి ఎట్లా ఇమ్మటే పెట్టుకోవాలా? మీ దగ్గర తీసుకునేమంటే ఒక రోజు పెట్టుకోవాలి, లేట్ చేయొద్దు,
ఒక రోజులో పెట్టుకోవాలి సార్. ఒకరోజు లేట్ చేస్తే ఇబ్బంది వస్తుంది, డ్యామేజ్ అవుతుంది.
ఇబ్బంది. కానీ మీరు ఒక రోజు వరకు అయితే మొక్క మీరు చచ్చిపోయే మొక్కలు ఇరిగిపోవడం అలాంటిది ఎట్లా ప్యాకింగ్ ఎట్లా చేసి పంపుతారు రైతులకు మీరు?
ఏం ఏమి ఏమి కాదు సార్, ఏం కాదు సార్. ప్యాకింగు బాక్స్లో, కాటన్ బాక్స్లో పెరిగి వాళ్ళకి ఎంత కావాలా, ఎంత మొక్క కావాలనే దాన్ని బట్టి ఉంటుంది,
కాటన్ బాక్స్లలో పెట్టి పంపించేస్తారు.
పంపిస్తాం సార్.
ట్రాన్స్పోర్ట్లో ఏమి ఇరిగిపోవడం అలాంటిది
ట్రాన్స్పోర్ట్లో ఏమి ఇరుగు అలాంటివి ఏమి కాదు సార్, మంచి మొక్కే.
మంచి మొక్కనే ఇస్తారు అన్నట్టు. మీరు ఇచ్చే ఈ బంతి ఎలాంటి రకం నేలలో వేసుకుంటే బాగుంటుంది?
మంచి అనుకూలమైన నేలలు ఏంది బంతి?
అనుకూలమైన నేల ఎర్ర నేల, బంకమట్టి, అన్ని నేలలోనూ అవుతుంది. క్వాలిటీ భూమి బాగుంటే పంట దిగుబడి ఎక్కువ వస్తుంది, దిగుబడి వస్తుంది.
పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. మీరు ఇప్పుడు నారుకి మీరు మీ దగ్గర పెంచుతారు కదా, ఈ నారు ఏమైనా దీనికి ఏమైనా మందులు ఎలా ఏమైనా కొట్టి ఇస్తారా రైతులకి? మీరు ఇట్లా కొడతారు, ఇట కొట్టి స్ప్రే చేసి పంపిస్తారు,
అవును సార్, మేము కొడతాం, మందులు కొడతాం. అవును సార్, అవును, వారానికి ఒకరు ఒకసారి కంపల్సరీ స్ప్రే చేస్తాం.
స్ప్రే చేస్తారు.
అవును సార్,
ఎందుకంటే రైతు పొలంలో పెట్టామంటే మచ్చ రోగాలు అలాంటివి వస్తున్నాయి కదా, అలాంటివి
రా అవును అవును సార్, అవును సార్. డెలిగేటు ఇలాంటివి కట్టు మందు స్ప్రే చేసి పంపుతాం.
మంచి మంచి నాణ్యమైన పరిరక్షణ చేస్తారు దీనికి.
అవును సార్, అవును సార్, అవును అవును
మంచిగా చేసి మంచి మొక్కలు పంపిస్తారు అన్నట్టు. ఇట్లా మీరు ఒక ట్రేలో పెడుతున్నారు కదా, ఎన్ని మొక్కలు పడతాయి ఒక ట్రేలో?
సార్. ఇది తొంభై ఎనిమిది మొక్కలు ఉంటుంది ట్రే, ఒక ట్రే.
ఒక ట్రే.
అవును సార్, పది ట్రేలకి ఒక ట్రే ఎక్స్ట్రా వేస్తాం.
అచ్చా అచ్చా రైతులు
అది అది ఒకవేళ ఒక నాలుగో ఐదో ఒక దాంతో ఏదైనా తగ్గిండొచ్చు, అలా ఉండకుండా మనము ఇంకో ట్రే ఎక్స్ట్రా వేస్తాం.
అచ్చా అచ్చా ఒకవేళ పది ట్రేల మొక్కలు ఎవరైనా తీసుకుంటే అందులో
వెయ్యి వెయ్యి మొక్క అవుతుంది. వెయ్యి మొక్కకి మనము దాంతో ఏమన్నా తక్కువ ఉండకుండా ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా లేకుండా, ఎక్స్ట్రాను లేకుండా కరెక్ట్గా ఉండాలనే ద్వారా పదికి ఒకటి వేసి వెయ్యి మొక్కకు పంపిస్తాం సార్.
ఎక్స్ట్రా వేస్తారు. అచ్చా అచ్చా అంటే వెయ్యి మొక్కకి వంద మొక్కలు ఎక్కువ వస్తాయి.
వన్ అవును సార్, కోకోపీట్.
కోకోపీట్ ద్వారా పెంచుతారా మీరు? మొత్తం కోకో కోకోపీట్లు వేసి పెంచుతారు.
అవును సార్,
ఓకే. బంతికి మీరు పెట్టుకుంటారు కదా, పెట్టుకున్నామంటే ఫస్ట్ రైతులు మంచి దిగుబడులు రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీకు తెలిసినంత వరకు? మీరు అన్నారు కదా పది టన్నులు వస్తుంది అన్నారు కదా, రైతులు చాలామంది రైతులు వేస్తే మాకు అంత రాదు, మీరేం చెప్పడం బాగానే పది టన్నులు చెప్తారు.
అవును సార్.
మంచి దిగుబడులు రావాలంటే రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బంతిలా?
సార్ ఫస్ట్ నాటినం నుంచి కరెక్ట్గా దానికి మెయింటెనెన్స్, ఎరువులు, మందులు అన్నీ కొట్టి చేస్తే ప్రతి రైతుకి అనుకూలంగా పది టన్నుల దాకా చేయొచ్చు సార్.
మందులు కరెక్ట్ సమయంలో కొట్టాలి,
కరెక్ట్గా కొట్టాలి. కరెక్ట్గా మచ్చ వచ్చినప్పుడు, పులుగు తినేసేటప్పుడు అలాంటి టైం మందు కొడితే కరెక్ట్గా కంట్రోల్ అవుతుంది అవుతుంది సార్.
కరెక్ట్గా కంట్రోల్ అవుతుంది. మీరు ఇచ్చే వెరైటీస్ ఒక్కొక్క పువ్వు ఎట్లా ఉంటుంది, సైజ్ ఎట్లా వస్తుంది?
సైజు బాగా బాల్ బాల్ టైపు ఉంటుంది సార్. అంబర్.
Cricket ball size.
అవును సార్. వక్కలు ఎల్లోటాల్ అనేసి ఉంది, అది మంచి కంపెనీ, ఇప్పుడు ట్రెండ్ అదే బాగా నడుస్తుంది. అష్టగంధ ప్లస్ ఉంది, వక్కల్ ఆరెంజ్ ఉంది.
ఓకే.
ఈ మూడు వెరైటీలు బాగున్నాయి సార్.
అచ్చా, మంచి సైజు వస్తాయి.
మంచి సైజ్ సైజ్ వస్తుంది.
ఒక కేజీకి ఎన్ని పూలు అవుతాయి మీవి?
డెబ్బై నుంచి ఎనభై పూల దాకా కేజీ అవుతుంది సార్, కేజీ అవుతుంది సార్.
డెబ్బై నుంచి ఎనభై పూలకి ఒక కేజీ అవుతుంది. మళ్ళీ రైతులు నార్మల్గా సాగు చేస్తుంటారు కదా లోకల్ వెరైటీస్ అని అక్కడిక్కడవి, అవి అయితే ఎన్ని పూలు అయినాయి?
అవి వంద పూలు పైన అవుతుంది సార్.
వంద పూలు అయితేనే కిలో అవుతాయి.
వంద నూట ఇరవై పూలు అయితే కిలో అవుతుంది సార్,
అదే మీదైతే మీరు ఇచ్చే నారైతే డెబ్బై ఎనభై పూలకి అంటే అంటే మంచి లార్జ్ సైజ్ వస్తుంది అనుకుంటా.
కిలో అవుతుంది.
మీ దగ్గర ఇచ్చే పువ్వు కూడా గట్టిగా ఉంటుంది.
సైజు వస్తుంది, గట్టిగా ఉంటుంది సార్ పువ్వు, గట్టిగా ఉంటుంది పువ్వు.
నా నా
బయట ఎక్స్పోర్ట్ కావాలంటే గట్టిగా ఉంటేనే బాగా పువ్వు అనేసి మంచి మంచి వెరైటీని ఒక్కళ్ళు అంబర్ ఎల్లో టాల్ అనేసి అదే వేస్తున్నాం సార్. రైతులు కూడా అదే అడుగుతున్నారు. మనం బయట పార్సల్ కూడా అదే వెరైటీ పంపిస్తున్నాం, అదే పంపిస్తున్నాం.
అవే పంపి అవే బట్టి పంపిస్తారు. మీ దగ్గర బంతితో పాటు చామంతి కూడా ఉంటాయని చెప్తారు కదా, అది ఎట్లా ఉంది సార్?
అవును సార్, చామంతి కూడా
చామంతి కూడా ఏమి ఇస్తారు, ఏం వెరైటీస్ ఇస్తారు?
సార్. ఇప్పుడు అయితే సెంట్ ఎల్లో ఉంది మన దగ్గర, scent white, bullet, bullet white, paper yellow, ఇలాంటి సంవత్సరం పొడవునా చామంతి కూడా మన దగ్గర ఉంటుంది.
Okay, bullet. ఈ రకాల వెరైటీస్ కూడా మీ దగ్గర ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఎంత సార్ చామంతి మొక్క రేట్ ఎంత?
రెండు రూపాయలు సార్, రెండు రూపాయలు.
రెండు రూపాయలే. అది కూడా ఏ వెరైటీ కానీ రెండు రూపాయలు.
అవును సార్, అవును సార్. కలర్స్ కూడా ఉంటుంది, పింక్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, ఇలాంటి చామంతిలేనే కలర్స్ కూడా మూడు నాలుగు కలర్స్ ఉన్నాయి.
ఎల్లో ఉంటుంది, రెడ్ కూడా ఉందా మీ దగ్గర?
అవును సార్, కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా పంపిస్తాము ఎక్కడికైనా.
అవి మరి వేరే కలర్స్ మన వాతావరణానికి అనుకూలంగా వస్తాయండి?
కొంచెం వెనుక డిఫరెన్స్గా వస్తుంది సార్, వస్తుంది.
చామంతి అవి ఎంత పెట్టుకోవాలి ఎకరాకి?
అది ఏడు వేలు మొక్క పెట్టుకోవాలి సార్, ఏడు నుంచి ఎనిమిది వేలు మొక్క.
ఏడు వేలు మొక్క, ఏడు నుంచి ఎనిమిది వేల మొక్క.
అవును సార్,
చామంతి కూడా ఇప్పుడు మీరు చెప్పిన వెరైటీస్ కావాలంటే అవి కూడా పంపిస్తారా?
అవును సార్, అవి కూడా ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
అవి కూడా ఆర్డర్ బేస్లో పంపుతారు, అవి కూడా ఉన్నాయి అన్నట్టు మీ దగ్గర. ఓకే, ఇప్పుడు మీరు బంతి చెప్తున్నారు కదా, బంతి రైతు స్థాయిలో సాగు చేసుకుంటే మంచి దిగుబడి రావాలంటే ఏ సీజన్ ఎప్పుడు ఎప్పుడు నాటుకోవాలి మంచి?
సార్ ఇప్పుడు నాటినే వాళ్ళంతా ఇరవై రోజుల ముందు నాటినే వాళ్ళంతా వరలక్ష్మి వ్రతం వినాయక చవితికి వస్తుంది సార్.
ఏది ఏ నెలలో మంత్?
మంత్ సిక్స్ మంత్లో నాటుకునేవి ఎంత, జూన్లో నాటుకునేవంతా వరలక్ష్మి వ్రతం వినాయక చవితికి వస్తుంది.
అచ్చా, జూన్లో జూన్లో పెట్టుకునే వినాయక చవితి. ఓకే,
ఇంకా రేపు నెలలో ఏడో నెలలో ఆగస్టులో నాటుకుంటే విజయదశమి దీపావళికి వస్తుంది.
అంటే ఆగస్టు. అచ్చా, ఈ రెండు మంచి సీజన్ అన్నట్టు రైతులు పెట్టుకోవాలనుకుంటే.
అవును సార్, పెట్టుకోవాలంటే వాతావరణము అన్నీ అనుకూలిస్తుంది, బాగానే ఉంటుంది, పంట బాగా అవుతుంది సార్. వాతావరణం బాగుంటే పంటలు బాగా అవుతుంది.
అచ్చా అచ్చా, జూన్ నెలలో పెట్టుకుంటేనేమో మనకి వరలక్ష్మి వ్రతం వినాయక చవితికి వస్తుంది, ఆగస్టులో పెట్టుకుంటేనేమో దసరా దీపావళికి వస్తుంది.
వరలక్ష్మి వినాయక చవితి ఆగస్టులో, ఓ దీపావళికి వస్తుంది, దసరా.
ఈ మంచి సీజన్ అన్నట్టు బంతికి.
అవును సార్, అవును.
నార్మల్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా పెడతారు కొంతమంది రైతు,
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పెడతారు. బట్ ఈ టైంలో అయితే రేటు బాగా అమ్ముతాయి, బంతి పూలు చామంతి రెండు అమ్ముతాయి అనేసి దాని ద్వారా ఎక్కువగా నాటుతారు.
ఎక్కువగా నాటుతారు అన్నట్టు.
అవును సార్,
ఓకే, మీ దగ్గర నుంచి రెగ్యులర్గా రైతులు వస్తున్నారు కదా, మీ దగ్గర నారు తీసుకునే వాళ్ళు ఎట్లా ఎట్లా అనిపిస్తుంది వాళ్ళకి?
అవును సార్. సార్ అంతా క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తేనే ఇంకో రోజు మన దగ్గరకు వస్తారు, లేదంటే క్వాలిటీ ఇవ్వలేదంటే మళ్ళీ రారు.
అవును అవును,
అది తెలుసుకొని మనము సీడ్ మంచి రే రేటు పది పైసలు ఎక్కువ అయిపోయి వంద రూపాయలు ఎక్కువ అయిపోయి మంచి క్వాలిటీ సీడే తెప్పించి వేస్తాం.
ఓకే,
క్వాలిటీలో మాత్రం ఏమాత్రము రాజీ పడేదే లేదు.
రాజీ పడేది లేదు, మంచి క్వాలిటీ మొక్క రైతుకి ఇవ్వాలి, తక్కువ ధరలో రైతుకి ఇవ్వాలి.
అవును సార్, తక్కువ ధరకి ఇవ్వాలి. ఇప్పుడు రెండు రూపాయలు కూడా అమ్మే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
అందుకే అవును
వాళ్ళకంటే వాళ్ళు రెండు రూపాయలు కంటే ఇరవై పైసలు తక్కువ, అదే రేట్. ఇప్పుడు సీడ్ రేట్ తగ్గింది, దాని నుంచి మనము తక్కువకి ఇద్దాం అనేసి నేను ఇలా చేస్తాను సార్.
అవును అవును,
చెప్దామని రూపాయి ఎనభై పైసలకి ఫ్రీ డెలివరీ ఎక్కడికైనా సరే.
నువ్వు రూపాయి ఎనభై పైసాకే ఇస్తారు, ఎక్కడికైనా పంపిస్తారు అన్నట్టు.
అవును అవును సార్.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రాఘవేంద్ర గారు వీళ్ళ రాఘవేంద్ర నర్సరీ పేరుతోటి రైతు స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాలకి బంతి నారు, మంచి క్వాలిటీ గల నారు. చూడండి నా చేతిలో కూడా ఎంత బాగా అనిపిస్తుంది నారు, చక్కని నారు, రైతుకి మంచి దిగుబడి వచ్చేటువంటి నారుగా చెప్పుకోవచ్చు. మరి ఎవరైనా సరే మీరు రైతు స్థాయిలో ఇప్పుడు రాబోతుంటే ఈ యొక్క దసరా దీపావళికి అదేవిధంగా వినాయక చవితులకి బంతిని సాగు చేయని రైతులకి మొక్కలు ఎక్కడి నుంచి తీసుకోవాలని ఆలోచన ఉన్న రైతులకి రాఘవేంద్ర నర్సరీ అనేది నెంబర్ వన్ నర్సరీగా చెప్పుకోవచ్చు. ఈ కుప్పం జిల్లా కుప్పం ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో కూడా మా దగ్గర అత్యధికంగా తీసుకుపోతారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గత పది సంవత్సరాల నుంచి అనుభవం నుండి నర్సరీగా చెప్తున్నారు రాఘవేంద్ర నర్సరీ. రైతు స్థాయిలో కూడా రూపాయి ఎనభై పైసలకే ఎవరు ఇయ్యని రేటుకి మేము ఇస్తున్నామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా మూడు వేలు నాలుగు వేలు పైగా తీసుకున్న మొక్కలు తీసుకున్న రైతులకి ఎలాంటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ లేకుండా మేమే ఒకటే రోజులలో డెలివరీ చేసే అవకాశం కూడా మా దగ్గర ఉందని చెప్తున్నారు. దీంతో పాటు చామంతి మొక్కల్లో కూడా రకరకాల వెరైటీస్, రకరకాల రంగుల్లో కూడా చామంతి మొక్కలు మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, బంతి చామంతి సాగు చేసే రైతులకి మొక్కల కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ రోజు ఈ వీడియోలో ఈ యొక్క బంతి నారు యొక్క విషయాలు, అదేవిధంగా చామంతి మొక్కల సమాచారం మీకు తెలుసుకున్నట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.